Kamareddy జిల్లా ఆర్గొండ సొసైటీ వద్ద జిలుగు విత్తనాల కోసం రైతులు ఎండలో పడిగాపులు కాస్తున్నారు. ఉదయం నుంచి క్యూ లైన్లో పాస్బుక్లు, రాళ్లను పెట్టి సొసైటీ వద్ద వేచి చూస్తున్నారు. ఆర్గొండ, కొండాపూర్, ఎల్లారెడ్డిల్లి, ఎల్లారెడ్డిపల్లి తండా, బస్వన్నపల్లి గ్రామాల రైతులు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు.
ఇక దీన్ని మాకేం తెలుసు?
ఒక్కో రైతుకు ముప్పై కిలోల సంచి పంపిణీ చేస్తున్నారు. దాంతో రెండు నుంచి నాలుగు ఎకరాలున్న రైతులు ఎరువుల కోసం ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడే ఇదిలా ఉంటే భవిష్యత్తులో ఎరువుల కోసం ఇంకెంత వేచి చూడాల్సి వస్తుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం అధికారులు చొరవ తీసుకుని రైతులకు సరిపడా జిలుగు బస్తాలు పంపిణీ చేయాలని కోరుతున్నారు.
ఇక దీన్ని మాకేం తెలుసు?
కామారెడ్డి జిల్లా ఆర్గొండ సొసైటీ వద్ద జిలుగు విత్తనాల కోసం రైతులు ఎండలో పడిగాపులు కాస్తున్నారు. ఉదయం నుంచి క్యూ లైన్ లో పాస్బుక్లు, రాళ్లను పెట్టి సొసైటీ వద్ద వేచి చూస్తున్నారు. ఆర్గొండ, కొండాపూర్, ఎల్లారెడ్డేలి, ఎల్లారెడ్డిపల్లి తండా, బన్స్వాపల్లి గ్రామాల రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఒక్కో రైతుకు ముప్పై కిలోల సంచి పంపిణీ చేస్తున్నారు. దాంతో రెండు నుంచి నాలుగు ఎకరాలున్న రైతులు ఎరువుల కోసం ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడే ఇదిలా ఉంటే భవిష్యత్తులో ఎరువుల కోసం ఇంకెంత వేచి చూడాల్సి వస్తుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం అధికారులు చొరవ తీసుకుని రైతులకు సరిపడా జిలుగు బస్తాలు పంపిణీ చేయాలని కోరుతున్నారు.
ఇక దీన్ని మాకేం తెలుసు?
మీరు ఒకటా రెండా?
దీన్ని మాకేం తెలుసు?
మీరు ఒకటా రెండా?
ఆ గేట్ కాడ పెట్టాలా?